హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనమైతే ఒక సమస్యనైతే ఎదుర్కొంటున్నాము. ఇళ్ళల్లో ఏ మన ఇళ్ళల్లో బల్లులు అయితే ఎక్కువగా ఉన్నట్లయితే నేనైతే ఒక రెమెడీ చెప్తాను, వినండి. మన ఇంట్లో టీ పొడి ఉంటుంది కదా, మనం టీ చేసుకుంటాం కదా, ఆ పొడినైతే మీకు ఎక్కడెక్కడ బల్లులు పె ఉంటాయో అక్కడక్కడ మీరైతే పెట్టాలనుకుంటారో దానికి తగ్గట్టు తీసుకోండి టీ పొడి. టీ పొడి దీనికి కావాల్సింది ఇదైతే దోశల పిండిలో వేస్తాం కదా, సోడా అన్నమాట, సోడా పొడి. ఇవి రెండు ఒక బౌల్లో వేసుకోండి. చూడండి, ఇవి రెండు ఒక బౌల్లో వేసాను. చూడండి, మాదైతే పల్లెటూరు కాబట్టి మా ఇంట్లో బయట అయితే మస్తు బల్లులు అయితే తిరుగుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడంతా నైట్ అయితే బల్లులు అన్నీ తిరుగుతాయి. నాకైతే భయం వేస్తుంది అవి ఎక్కడ కింద పడతాయో అని. అందుకే నేనైతే ఇంత ప్రిపేర్ చేశాను, ఇంత అయితే ప్రిపేర్ చేశాను. దీన్ని ఏం చేయాలో చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే ఒక పల్చటి క్లాత్ తీసుకోండి, వైట్ క్లాత్ కానీ ఏమన్నా పల్చటి క్లాత్ తీసుకోండి. మనమైతే పల్చటి క్లాత్ అయితే తీసుకోండి.
ఏం మళ్ళీ నామ్ చేయమంటా?
ఈ పొడినైతే ఈ పొడినైతే ఇప్పుడు ఈ క్లాత్లో అయితే వేయండి అన్నమాట. వేసి ఇప్పుడు చూడండి, వేసి ముడైతే కట్టాలి. నేను కడతా ఉన్నాను. ఇలా మడిచి ఇట్లా అయితే ఇలా అయితే ముడి కట్టాలి,
అర్జున పోతా నేరుగా. డే
ముడి కట్టాలి. ఇలా అయితే ముడి కట్టేసి మనము
డే దాన్ని కాలు మీద వేసుకుంటుంది మరి అది రోకలే.
మనకు ఎక్కడెక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడైతే ముడి కట్టుకొని దారం అయితే ఉంటుంది కదా, దారం
ఏ ముందు వేసుకుంటుంది.
చూడండి, చిట్టి అయితే ఇక్కడంతా ఆడుకుంటుంది అనమాట.
ముందు చూడు రే,
మేమైతే రెమెడీ తయారు చేస్తున్నాము.
ముందు దోసేయండి.
ఏ రారా రానన్నా. మేమైతే రెమెడీ ఇదైతే బల్లులు, ఇంట్లో బల్లులు అయితే పోవడానికైతే పని చేస్తుంది అనమాట బాగా. ఏమేమి అయితే మనం వాడాము, టీ పొడి, సోడా
సోడా.
ముందు చూడు.
రెండు వాడామన్నమాట. పల్చటి క్లాత్లో వేసి ముడిగట్టాము.
దువే దువేమా
అయితే ఇప్పుడు ముడి కడదాం, దారంతో ముడిగట్టి ఎక్కడైతే మనము ఎక్కువ బల్లులు ఉంటాయి అనుకుంటామో అక్కడైతే దీన్ని వేలాడదీయాలన్నమాట.
దా దా.
ఇట్లా నేను కట్టి చూపిస్తాను, ఉండండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఇక్కడైతే వస్తాయని చెప్పాను కదా పైన, అందుకే నేనైతే ఇక్కడైతే వేలాడగట్టాను అనమాట.
అది మనకు పైన కట్టకండి ఫ్రెండ్స్, కానీ ఆ వాసన రావు.
ఇవైతే కడితే ఎలా పోతాయని మీరు అనుకోవచ్చు. ఈ వాసనకైతే బల్లులు అయితే ఉండవన్నమాట. మనం కట్టాం కదా ఇప్పుడు రెమెడీ తయారు చేసి మూటలో, ఆ వాసనకు బల్లులు అయితే రావు. నేనైతే ట్రై చేశాను ఒక ఇంట్లో, అందుకే ఇక్కడ బయట కూడా పెట్టాను. మీరు కూడా ట్రై చేయండి, బాగా పనిచేస్తుంది ఈ రెమెడీ అయితే మాత్రం.
Link in bio.
Bye friends, bye bye Honey Chitti, bye.
Link in bio.